శ్రీ ఆంజనేయ స్వామి భక్తి, శక్తి, పరాక్రమం ప్రారంభం. హనుమంతుడు అంటే భక్తి, బలము, శక్తి మరియు నమ్మకానికి ప్రతీక. ఆయన జీవితం మనకు ధైర్యం, సహనం, త్యాగం మరియు భక్తి ఎలా ఉండాలో చూపుతుంది. ఆయన మంత్రాన్ని జపించేవారికి భయం ఉండదు, ఏ అపాయమూ వారి దగ్గరకు రాదు. హనుమంతుని జన్మ కథ. హనుమంతుడు పవనదేవుని ఆశీస్సులతో అంజనాదేవికి జన్మించాడు. అందుకే ఆయనను వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. చిన్నతనంలోనే ఆయన గొప్ప బలం కలిగి ఉండేవాడు. ఒకసారి ఉదయ భాస్కరుడిని మామిడి పండు అనుకుని పట్టుకోవాలని ఎగిరాడు. అప్పుడాయనకు ఇంద్రుడు వజ్రాయుధంతో దెబ్బ కొట్టాడు. దీనివల్ల ఆయన చెయ్యి మరియు చొప్పున మొనదిరిగిపోయాయి. దీనివల్లే ఆయనను హనుమంతుడు అని పిలవడం మొదలైంది. ఈ ఘటన తర్వాత పవనదేవుడు తీవ్రంగా కోపించి వాయువును ప్రపంచానికి అందించడం మానివేశాడు. ఫలితంగా ప్రాణులు ఊపిరి తీసుకోలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు దేవతలందరూ వచ్చి హనుమంతుడికి అనేక వరాలను అందించారు. బ్రహ్మదేవుడు ఆయనకు చావు ఉండదు అనే వరం ఇచ్చాడు. వరుణదేవుడు నీకు నీటి భయం ఉండదు అని వరం ఇచ్చాడు. అలాగే ఆయనకు శక్తి, మాయ, మార్గదర్శకత వంటి అనేక వరాలు దొరికాయి. విద్యాభ్యాసం, శక్తుల అభివృద్ధి. హనుమంతుడు సూర్యదేవుని దగ్గర విద్య నేర్చాడు. సూర్యుడు నిరాకరించినప్పటికీ హనుమంతుడు తపస్సుతో ఆయనను ఒప్పించాడు. సూర్యుడు గురువుగా మారి 24 గంటలు కదులుతున్న రథంలో హనుమంతుడిని విద్యాభ్యాసం చేయించాడు. హనుమంతుడు కేవలం 7 రోజుల్లోనే అన్ని విద్యలు నేర్చుకున్నాడు. గురు దక్షిణగా తన కుమారుడైన సుగ్రీవుడికి సహాయం చేయమని సూర్యుడు కోరాడు. సీతాన్వేషణ హనుమంతుని మహాకార్యం. హనుమంతుడు కిష్కిందలో రామచంద్రుడికి సహాయంగా చేరాడు. అక్కడ ఆయన సుగ్రీవుని రాముని దగ్గరకు తీసుకెళ్లి వారి బంధాన్ని బలపరిచాడు. రాముని గుడి అయిన సీతామాతను అన్వేషించడానికి హనుమంతుడు లంకకు వెళ్లాడు. అక్కడ ఆయన తన పరాక్రమాన్ని చూపించాడు. సముద్రాన్ని దాటి లంకలో అడుగుపెట్టి సీతాదేవిని కనిపెట్టి రాముని సందేశాన్ని అందించాడు. అయితే అక్కడ రావణుని సైన్యం ఆయనను పట్టుకుంది. లంకలో ఆయనకు నిప్పు అంటించినప్పుడు హనుమంతుడు తన తోకతో లంకను తగలబెట్టాడు. రామాయణంలో హనుమంతుని పాత్ర. రామరావణ యుద్ధంలో హనుమంతుడు కీలక పాత్ర పోషించాడు. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆయన సంజీవని పర్వతాన్ని మోసుకొచ్చి లక్ష్మణుని ప్రాణాలు రక్షించాడు. యుద్ధం ముగిసిన తర్వాత హనుమంతుడు శ్రీరాముని సేవ చేయడానికి అయోధ్యకు వెళ్లాడు. అయితే రామచంద్రుడు వైకుంఠానికి వెళ్లిన తర్వాత హనుమంతుడు భూమిపై ఉండిపోయాడు. ఆయన చెరువు తీగలపై రామనామాన్ని వ్రాస్తూ చావని జీవిగా మారిపోయాడు. హనుమంతుని విశేషతలు. హనుమంతుడు కలియుగంలో కూడా భక్తులకు ఆశీస్సులు అందించే మహానుభావుడు. ఆయన పేరు జపించేవారికి అన్ని రకాల సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. హనుమంతుని ఉపదేశాలు. 1. నమ్మకం, భక్తి. జీవితంలో నమ్మకాన్ని కోల్పోవద్దు. ఏ పని చేసినా భగవంతుని ఆశీస్సులతో ముందుకెళ్లాలి. 2. సహనం, ధైర్యం. ఎదుటి సమస్య ఎంత పెద్దదైనా మనోధైర్యం ఉంటే దాన్ని అధిగమించగలం. 3. సేవాభావం. హనుమంతుడు ఎప్పుడూ రామునికి సేవ చేశాడు. అలాగే మనం కూడా మంచి పనులు చేయాలి. 4. శక్తి వినయం. బలం ఉంటే గర్వపడకూడదు. వినయం ఉంటేనే శక్తి సద్వినియోగం అవుతుంది. హనుమంతుడు ఎప్పటికీ అమరుడు. హనుమంతుడి భక్తితో మనం భయాన్ని తొలగించుకోవచ్చు, విజయాన్ని అందుకోవచ్చు. ఆయనను మనసారా పూజితే అనేక అద్భుతాలు జరుగుతాయి. జై శ్రీరామ్, జై హనుమాన్.